ముదనష్టపు వాడు, వీడికి పోయే కాలం దాపురించను, ఈడు మంచి చేయుడు, చేసే వాళ్ళని కూడా చేయనీయుడు అని ఈరోజు ప్రజలందరూ కూడా chandrababu నాయుడిని తిట్టుకుంటున్నారు. ఎందుకంటే గత 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి పేదవాడి గురించి ఆలోచించలేదు, పేదవాళ్ల చదువుల గురించి ఆలోచించలేదు, వైద్యం గురించి ఆలోచించలేదు, ఇళ్ల గురించి ఆలోచించలేదు, ఒక్క సంక్షేమ పథకం కూడా వాళ్ళ అకౌంట్లో వేయలేదు. అవ్వాతాతలను జన్మభూమి కమిటీల పేరుతో మున్సిపల్ ఆఫీసుల చుట్టూ, మున్సిపల్ బడుల చుట్టూ పదే పదే తిప్పించుకొని వాళ్ళని గంటల తరబడి నిలబడేటట్లు చేసి వాళ్ళని అష్ట కష్టాలు పెట్టాడు. ఈరోజు పేదవాడికి ఇల్లు ఇస్తుంటే ఈనాడు ఏ దొంగరాతలు రాస్తూ తప్పుడు మాటలు మాట్లాడుతూ ఈనాడులో అసత్య కథనాలు రాస్తూ ఉందంటే జనాలందరూ కూడా chandrababu నాయుడిని ఇదే విధంగా తిట్టుకుంటున్నారు. ఇతను మంచి చేయుడు, చేసే వాళ్ళని కూడా చేయనీయుడు అని వాళ్ళు ప్రజలందరూ తిట్టుకునే పరిస్థితి. ఎందుకంటే గతంలో టిడ్కో ఇళ్ల పేరు చెప్పి ఒక్కొక్క ఇంటికి 80,000 రూపాయలు రేటు కట్టాడు. ఆ 80,000 రూపాయలు రేటు కట్టి కూడా ఆ ఇల్లు సెలక్షన్ కావాలంటే మధ్యలో బ్రోకర్కి 10,000, ఎమ్మెల్యేకి 10,000, మున్సిపల్ అధికారులకు పంచాయతీ అధికారులకు 10,000 ఇవ్వాలి. మొత్తం దాదాపు 1,20,000 నుండి 2 లక్షల వరకు కూడా దారుణంగా ప్రజల చేత టిడ్కో ఇళ్ల నిర్మాణానికి వసూలు చేసిన వ్యక్తి డబ్బులు వసూలు చేసిన తర్వాత ఆ ఇల్లు నిర్మించకుండా ప్రజలకు పంగనామం పెట్టేసి అధికారం నుండి దిగిపోయాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 32 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తుంటే ఆ ఇళ్ల స్థలాలపైన రిజిస్ట్రేషన్ చేసిస్తుంటే దానిపైన ఈనాడు తప్పుడు కథనాలు రాస్తుంది. chandrababu తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు, ఇతను మంచి చేయుడు, చేసే వాళ్ళని కూడా చేయనీయుడు అని ప్రజలందరూ కూడా ఈరోజు తిట్టుకుంటున్నారు. 32 లక్షల ఇళ్ల స్థలాలకు రిజిస్ట్రేషన్ చేసిస్తుంటే ఆ రిజిస్ట్రేషన్ పైన ఈనాడు తప్పుడు కథనాలు రాస్తుంది. 22 లక్షల మందికి ఈరోజు ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ పక్కాగా చేసిస్తే వాళ్ళు భవిష్యత్తులో ఇంటి స్థలాలపై వాళ్ళు లోన్లు తీసుకోవచ్చు, భవిష్యత్తులో ఆ ఇంటిపైన వాళ్ళు ఏదైనా అప్పు తీసుకోవచ్చు, ప్రజలకు ఉపయోగపడుతుంది అని సచివాలయాలలో రూపాయి కూడా తీసుకోకుండా రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలు పెడితే దాదాపు ఇప్పటి వరకు 6 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకునేశారు. ఇంకా దాదాపు 18 లక్షల మంది వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంది. ఈ ప్రాసెస్ జరుగుతున్న తరుణంలో ఈనాడు తప్పుడు కథనాలు రాయటం, ఇతను వీళ్ళు మంచి చేయరు కానీ చేసే వాళ్ళను కూడా చేయనీయకుండా చేస్తున్నారు అని ప్రజలందరూ కూడా తిట్టుకుంటున్నారు. ఇంతకుముందు అమరావతి రాజధానిలో పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తుంటే కోర్టులకు వెళ్ళాడు, కోర్టులో కేసులు వేశాడు. సుప్రీంకోర్టు పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వటంలో ఏ అభ్యంతరం లేదని తీర్పిచ్చిన తర్వాత పేదవాడికి జగన్మోహన్ రెడ్డి ఇళ్ల పట్టాలను అమరావతి నడిబొడ్డులో 50,000 మందికి మంజూరు చేయటం జరిగింది.
ఈరోజు ఇలా మంచి పనులు చేస్తూ సంక్షేమ పథకాల ద్వారా ప్రజల్ని విద్య, వైద్య రంగంలో ఆర్థికంగా ముందంజ వేసేలా ఒక్కొక్క కుటుంబానికి డబ్బులు వేస్తున్నాడు, వైద్యం అందిస్తున్నాడు, గ్రామాలలో 104 ద్వారా మందులు అందిస్తున్నాడు, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాడు, విలేజ్ క్లినిక్లు తీసుకొచ్చాడు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలని అభివృద్ధి చేశాడు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా విలేజ్ క్లినిక్ల ద్వారా వైద్యం అందిస్తున్నాడు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు, ఓడరేవులు తీసుకొచ్చాడు, 10 ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చాడు, 6 ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు తీసుకొచ్చాడు. పరిశ్రమలు కూడా సోలార్ విండో ప్రాజెక్టులు, పవర్ ప్రాజెక్టులు, ఆదాని రహేజా గ్రూపులతో డేటా సెంటర్లు, సెంచరీ ప్యానెల్ ప్లైవుడ్ సంస్థ, ఇలా ఏపీఐఐసి దగ్గర దాదాపు 4,300 కోట్లతో అటు అనకాపల్లి దగ్గర విశాఖ చెన్నై కారిడార్కు ఇండస్ట్రియల్ పార్కు కానీ, శ్రీకాళహస్తి దగ్గర 4,600 కోట్లతో ఇక్కడొక కారిడార్ కానీ, శ్రీకాళహస్తిలో కారిడార్ కానీ అభివృద్ధి చేసి ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేస్తుంటే ఈనాడులో తప్పుడు కథనాలు, ఆంధ్రజ్యోతిలో తప్పుడు కథనాలు, chandrababu చెప్పేవన్నీ తప్పుడు మాటలతో ప్రజల్ని పక్కదారి పట్టిస్తూ గతంలో మంచి చేయలేదు, ఇప్పుడు మంచి చేసే వాళ్ళను కూడా అడ్డుకుంటూ కేసులు వేయిస్తున్నాడు. గతంలో జీవో నెంబర్ 33 పైన జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు పాఠశాలల్లో, ప్రైవేటు కళాశాలల్లో ఫీజులు తగ్గించాలి అని నిర్ణయం తీసుకుంటే కోర్టులకు వెళ్ళి ప్రైవేటు కళాశాలల యాజమాన్యాల చేత అడ్డుకున్నాడు, ఫీజులు తగ్గించకుండా అడ్డుకున్నాడు. అంటే పేదవాడికి ఫీజులు తగ్గిస్తే ప్రైవేటు కళాశాలల్లో ఎవరికి లాభం? పేదవాడికి లాభం జరుగుతుంది. కానీ chandrababu నాయుడికి ఏం బాధ? వాళ్ళ చేత కేసులు వేయించి కళాశాలలో ఫీజులు తగ్గించకుండా చేయాల్సిన అవసరం ఏముంది? ఇటువంటి దుర్మార్గుణ్ణి, ఇటువంటి ప్రజల మంచి పనులకు అడ్డుకునే వ్యక్తికి మళ్ళీ మీరు ఓట్లు వేస్తారా అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.